క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మత్తయి గారు రాసిన సువార్త 20వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 20వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండు సెలవిమ్మని ఆయనతో అని. ప్రార్థన చేస్తుంది. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ఆయన. ఆరాధన క్రమంతట్లో మీరే ఉండి నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తెరి వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు తల్లి ప్రవర్తన పిల్లలపై ప్రభావం. తల్లి ప్రవర్తన పిల్లలపై ప్రభావం పడుతుందా? పడుతుందా లేదా? అదే మనం నేర్చుకోబోయే పాఠం. బైబిల్ గ్రంథంలోని ఎన్నో విషయాలు, చాలా విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. ఇందులోని దేవుడు ఆదిలోనే అవ్వనే ఆ ఆదాము గారిని అవ్వమ్మని చేశాడు. చేసిన తర్వాత అక్కడ నుంచి తర్వాత క్రమం క్రమంగా ఇదంతా కూడా వచ్చేసింది. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, తల్లి ప్రభావం పిల్లల మీద పడుతుందా అనంటే అవ్వమ్మ ఏం చేసింది? అవ్వమ్మ ఏం చేసిందండి? దేవుడు ఏ పండు అయితే తినొద్దు అనని చెప్పారో అవ్వ ఏం చేసింది? అవ్వ సాతాను మాట విని ఆ పండే తిన్నది. ఇప్పుడు తల్లి ఆమె ఒక పిల్లలు, ఇప్పుడు ఆ ఆదాము గారి పిల్లలు ముందు ఎంతమంది? ఇద్దరు. ఎవరో? కయ్యోను, హేబేలు. తర్వాత హేబేలు చనిపోయిన తర్వాత ఎవరు పుడతారనంటే షేతు పుడతాడు. ఇప్పుడు అవ్వ చేసిన పని, ఆ ఆజ్ఞ అతిక్రమం, దాని ప్రభావం అనేది ఎవరి మీద పడ్డదని అంటే, ఎవరి మీద పడ్డది? పెద్ద కుమారుడి మీద పడ్డది. ఆ తర్వాత తమ్ముడి మీద కక్ష పెట్టుకోవటం, ఏమే గన దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, దేవుడు చెప్పినట్టు వింటే, ఒకవేళ పిల్లలు కూడా ఇద్దరు వినేవాళ్ళే. పెద్ద కుమారుడు ఏం చేశాడనంటే చిన్న కుమారుడిని ఏం చేసిండు? చంపేశాడు. ఆ తర్వాత వారి కుటుంబంలోని ఎంత బాధ కలిగి ఉండిద్ది ఒకసారి ఆలోచించండి. ఆ తర్వాత ముందుకు వెళుతున్న క్రమంలోని అలా వెళుతూ వెళుతూ చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. తర్వాత అబ్రహాము గారు, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ కూడా. ఇస్సాకు భార్య ఎవరు? రిబ్కా. వీరికి కూడా ఎంతమంది పిల్లలంటే ఇద్దరు పిల్లలు. ఎవరనంటే యాకోబు, ఏశావు. ఈ తల్లి ఏం చేసిందంటే యాకోబుని ఎక్కువగా ప్రేమించింది, చిన్న కుమారుడు. అలా ప్రేమించిన తర్వాత ఇస్సాకు భోజనం, నాకు రుచికర భోజనం కావాలి అని నేను అడిగినప్పుడు ఎవరిని పిలిచి చెప్పిండంటే పెద్ద కుమారుడిని ఏశావును పిలిచి తండ్రి చెబితే, ఈ తల్లి ఏం చేసిందంటే చాటుగా విని, అయ్యయ్యా మీ నాన్న దగ్గర చాలా దీవెనలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి, మరి ఆ దీవెనలన్నీ నీకు రావాలి, మీ అన్నకే పోతాయని ఆ తల్లి ఏం చేసిందంటే యాకోబుతో చెప్పింది, నువ్వే వంట చేసి తీసుకెళ్ళయ్యా అని చెప్పింది. నాకు రాదమ్మా అంటే, నువ్వు వెళ్ళి మన కోడి ఆవు పశువులు ఉన్నాయిగా, వాటిలో ఒక కోడి దూడనే తీసుకురా, తీసుకొచ్చి వధించి నాకు ఇవ్వనంటే ఆయన వెళ్ళి తీసుకొచ్చి వధించినప్పుడు ఆ వంట ఆమె చేసి తీసుకెళ్లే సమయానికి యాకోబు అంటాడు, అమ్మా అన్నయ్యకి ఒంటి నిండా రోమాలు ఉన్నాయి అంటే ఇస్సాక్ గారికి కళ్ళు కనపడవు, వృద్ధాప్యానికి వచ్చేసరికి చూపు కళ్ళు కనపడకపోవడం అంటే చూపు మందగిచ్చింది. మరి ఒకవేళ నాన్నగాని ఇలా పట్టుకొని చూస్తే అన్నయ్యకి ఏమున్నాయి? రోమాలు ఉన్నాయి, మరి నాకు లేవుగా తెలిసిపోయింది అన్నప్పుడు ఈ తల్లి సలహా చూడండి, తల్లి ప్రవర్తన పిల్లల మీద ప్రభావం అనేది వస్తుంది అనే విధానంలో ఈ తల్లి ఏం చేసిందంటే యాకోబుకి ఏదైతే కోడి దూడ ఏం చేసే చర్మం, ఆ చర్మాన్ని ఏం చేసిందంటే ఒంటి మీద చేతులకి ఇటుకి కప్పేసింది. ఇప్పుడు చూసేవాళ్ళు ఎలా చూస్తారు? ఇట్ట చూపు మందకి ఇచ్చినప్పుడు ఎలా చూస్తారంటే, అయ్యా అయ్యా ఎక్కడ అన్నప్పుడు ముందు ఏమిస్తారండి? చేతులే ఇస్తారు. ఇలా చేతులేక ఇచ్చేదండి. ఆ చేతులు పట్టుకుంటే రోమాలు తగిలితే ఎవరు అనుకుంటాడు? పెద్ద కుమారుడే ఏశావే అనుకుంటాడు. అలాగే అనుకున్నాడు. సరే, యాకోబు గారు తీసుకెళ్ళటం తర్వాత, నానా ఇదిగో భోజనం అంటే, అయ్యా ఇదేంటి నీ వాయిస్ తమ్ముడు వాయిస్ లాగుంది ఏంటని గుర్తుపడుతున్నావు అడుగుతున్నాడు. అడిగినప్పుడు యాకోబు గారు ఏం చెప్తారంటే, నానా నేను అడవిలో తిరిగి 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 ఆ నీళ్ళు ఆ నీళ్ళు తాగి నా నోరు బొంగురు పోయింది అని చెప్పి మాట అలా వచ్చిందని చెప్పి తర్వాత ఆ భోజనం తిన్న తర్వాత ఆ తండ్రి యాకోబుని ఆశీర్వదిస్తాడు. దీవెనలన్నీ యాకోబు. తర్వాత ఎప్పటికో కొంచెం సేపటికే ఏశావు అడవిలోకి వెళ్ళి వేటాడి తర్వాత తీసుకొచ్చి ఆహారం అవన్నీ సిద్ధపరిచి తీసుకొస్తే, నానా అంటే అదేంటయ్యా ఇందాకే వచ్చావంటే, నానా నేను కాదు నానా, తమ్ముడు ఒకవేళ అలా వచ్చిండేమో, నేను కాదు నాన్న ఇప్పుడు వచ్చింది నేనంటే, అయ్యా నా దగ్గర ఇక దీవెనలు లేవు, దీవెనలన్నీ నీ తమ్ముడు మోసం చేసి మొత్తం తీసుకెళ్ళిపోయిండు అయ్యా, ఇక వంద శాపాలే, నువ్వు కష్టపడి పని చేయి, ఇక అవన్నీ కూడా చెప్తారు అన్నమాట. యాకోబు గారు తల్లి ప్రభావం పిల్లల మీద పడుతుందంటే అక్కడ నుంచి ఏశావు యాకోబుని ఎక్కడ చంపేస్తారు అనని ఆ తల్లి, నాయన ఇదిగో ఊరు దూరాన నాకు తమ్ముడుండో లాబాను, అతని దగ్గరకు నువ్వు వెళ్ళు అనని యాకోబు గారిని అక్కడికే పంపించేసింది. అక్కడికి పోయిన తర్వాత యాకోబు గారు చేసిన అక్కడ విధానం ఏంటనంటే, ఈ తల్లి ఏమి నేర్పింది? మోసం చేయడం నేర్పింది. వెళుతూ వెళుతూ మార్గంలోని ఒక చాట పడుకున్నప్పుడు ఆ తల కింద ఒక రాయి పెట్టుకొని ఇతను ఏం చేస్తారంటే, అయ్యా ఈ మొత్తం అడవి అదంతా కూడా ఇక్కడ నన్ను ఈ నైట్ మొత్తం కాపాడితే ఉదయాన్నే నీకు నేను బలిపీఠం కడతానని చెప్పి ఆడ పడుకుంటాడు. దేవుడు అలాగే కాపు కాసిన తర్వాత ఉదయాన్నే లేచి వెళ్ళిపోతారు, మర్చిపోతారు. అంటే ఉదయాన్నే ఇక గుర్తున్నా కానీ వెళ్ళిపోతారు ఇక. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎలాగైతే మోసం చేశాడో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా యాకోబు ఏమైందనంటే తన మామగారి చేతిలో మోసపోతాం. ఎన్నిసార్లు మోసపోతామంటే చాలాసార్లు మోసపోతాం.
అలా ఇంకా ముందుకెళితే ఇంకా చాలా మంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. ఇక్కడ మనం చదవబడిన ఈ సందర్భంలో కొత్త నిబంధనలోని ఎవరు కనబడుతున్నారంటే జెబెదయి కుమారుల తల్లి. ఈ తల్లి ఇద్దరు కుమారులను ఎక్కడ తీసుకెళ్ళింది? యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి ఈమె కోరుతున్న విధానం ఏంటి? ఏం కోరింది ఆమె? ఆయన దగ్గర తీసుకెళ్ళి, వీళ్ళేం చిన్న పిల్లలు కాదండి. ఎవరంటే వీళ్ళు ఎవరు? యోహాను, యాకోబు. వీళ్ళిద్దరు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు. తల్లి ఎప్పుడూ కూడా ఏం కోరుకునిద్దండి? పిల్లల క్షేమమే కోరుకునిద్ది, వాడు బాగుండాలనే కోరుకునిద్ది. కానీ ఈ తల్లి ఏం కోరుకుందంటే, ఈ లోకంలో ఉన్న తల్లులైతే ఏం కోరుకుంటారంటే ఈ లోకంలో వరకే పిల్లలు ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. అవునండి, బాగా చదువుకోవాలి, జాబ్ చేయాలి, మంచిగా ఉండాలి అని, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని ఆస్తులు సంపాదించి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, డబ్బు సంపాదించి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. చాలా అన్నీ కూడా వాళ్ళు మంచిగా ఉండాలని ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కరెక్టే, మంచిదే వాళ్ళు సంతోషంగా ఉండడం. కానీ ఈ తల్లి ఏం కోరుకుందనంటే, ఈ లోకంలో వాళ్ళు ఎంతకాలం సంతోషంగా ఉంటారు? పిల్లలు ఎంతకాలం ఉంటారండి? బైబిల్లోకి రాసిన విధానం అయితే 70 లేక 80 సంవత్సరాలు, ఇంకా ఒక 100 సంవత్సరాలు అనుకోండి దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతవరకు. తర్వాత ఈ లోకం విడవాలిగా. లోకం విడిచినప్పుడు వాళ్ళు యుగయుగాలు తరతరాలు ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే ఎవరితో ఉండాలి? దేవునితో ఉండాలి, యేసుక్రీస్తు ప్రభువారితో ఉండాలి. మనుషులతో స్నేహం, మనుషులతో ఉంటే ఎంతవరకు? కొంతకాలం వరకే. అదే దేవునితో ఉంటే యుగయుగాలు తరతరాలు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అందుకనే ఈ తల్లి ఏం కోరుకుందంటే, నా పిల్లలు ఎప్పుడు ఎల్లప్పుడూ, కొంతకాలం కాదు, ఎప్పుడు కూడా వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారితో ఉండాలని ఆ తల్లి వాళ్ళ యొద్దకు, ఆయన యొద్దకు తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఆమె చెప్పింది ఏమని? అయ్యా, ఒకళ్ళు నీ కుడి వైపునను ఒకళ్ళు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని యేసుక్రీస్తు ప్రభువారిని అడుగుతారు. ఒకళ్ళు ఈ పక్క ఒకళ్ళు ఈ పక్క కూర్చుంటే ఎక్కడ వాళ్ళు కూర్చునేది? యేసుక్రీస్తు ప్రభువారు పక్కన. యేసుక్రీస్తు ప్రభువారు ఉండేది ఎక్కడ అంటే పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున.
అసలు ఎంత భాగ్యం, ఎంత ఆనందం చూడండి. ఇక ఆనందం, నిత్యం ఆనందం. ఇక అక్కడ ఉండాలని ఆ తల్లి కోరుకుంది. తల్లి ఎప్పుడు కూడా ఏం కోరుకోవాలంటే పిల్లల విషయాల్లో క్షేమం కోరుకోవాలి, ఆనందం కోరుకోవాలి, సంతోషం కోరుకోవాలి, వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి. వారిని ఎప్పుడు కూడా వాళ్ళనే తిట్టకూడదు. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఎప్పుడు బూతు మాటలే తిడుతూ ఉంటారు. వాళ్ళ మనస్సు కృంగిపోయే విధంగా చేస్తూ ఉంటారు. మా మామగారు గురించి చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, వారి పిల్లలను ఒక్క బూతు మాట కూడా అనేది కాదండి. అంత విధంగా ఆ విధంగా పిలిచేదంట. ఈ రోజున తల్లులు చూడండి, చాలామంది జంతువుల పేర్లు పెట్టి పిలుస్తారు, జంతువుల పేర్లు పెట్టి తిడుతుంటారు. దేవుడు నీకు బహుమానం ఇచ్చింది వాళ్ళ జంతువుల పేర్లు పెట్టి తిట్టుకోవడానికా? ఇప్పుడు వాళ్ళని గాడిద అంటే మరి నువ్వెవరు? ఒక్కసారి ఆలోచించండి. అలా ఎప్పుడు కూడా పిలవకూడదు. పిల్లలు ఎవరనంటే దేవుని బహుమానాలు, దేవుని స్వాస్థ్యం. కానీ తల్లిదండ్రి తల్లులు ఎలా తిడతారనంటే కోపం వస్తే ఎలా పడితే అలా కొడతారు పిల్లలను, ఎలా పడితే అలా తిడతారు. దేవుడు బహుమానం ఇచ్చింది అందుకేనా? వాళ్ళకే ఎప్పుడు కూడా ఎలా చెప్పుకోవాలంటే ప్రేమగా చెప్పుకోవాలి. నీవు ఒక ఏమవ్వాలంటే మనందరికీ స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువారు. పిల్లలకు నువ్వు ఏమవ్వాలంటే ఏమవ్వాలి? స్నేహితురాలు అవ్వాలి, స్నేహితుడు అవ్వాలి. నువ్వు బయట ఏదన్నా ఒక విషయం జరిగిందని అంటే సమస్య అయినా బాధ అయినా ఏదైనా నీకు వచ్చి చెప్పుకునే విధంగా ఉండాలి. అప్పుడు నువ్వేం చేస్తావంటే ఏం చేస్తారంటే తల్లిదండ్రులు క్షేమం కోరుకుంటారు కాబట్టి వాళ్ళ అవసరం తీరుస్తారు. ఇంటిలో ఎప్పుడూ కూడా వాళ్ళనే తిడుతూ దూషిస్తూ, ఎందుకు పనికిరావు నువ్వు, పనికి మాలినోడివి, పనికి మాలిన దానివి, ఇలా నీ మాటలంటే వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళ మనసు కృంగిపోతుంది. కొలొస్సయులకు రాసిన పత్రికలో ఉంటుంది, వారి మనసు కృంగకుండునట్లు చూసుకోవాలి అని. ఎప్పుడు కూడా ప్రేమగా చూసుకోవాలి. మనం ఏదైతే కలిగి ఉంటామో, స్త్రీ ఏదైతే కలిగి ఉంటుందో దానిని బట్టి వాళ్ళు ఏమవుతారు? ఆ ప్రవర్తన కలిగి ఉంటారు. ఈ విషయంలో తల్లి ఎప్పుడు కూడా ఏం చేయాలంటే రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయాలి. ఇలా ఒక వాక్యాల్లో ఉంటుంది. ఎందుకని అని అంటే వారు మూర్ఛిల్లిపోకుండునట్లు ఆ ప్రార్థన ఏమవుతుందంటే వారి చుట్టూ కంచె అవుతుంది. నువ్వు ప్రార్థన చేయకపోతే, వారికి దేవుని మాటలు చెప్పకపోతే వారు ఏమవుతారు అని అంటే వారు బయటికి వెళ్ళిపోతారు, వాళ్ళ ఇష్టానుసారంగా తిరిగేస్తారు. ఏమవుతారంటే ప్రసంగి 7వ అధ్యాయం 17వ వచనంలో బైబిల్ గ్రంథంలో రాపించిన విషయం, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనంగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వెలా చనిపోదువు. ఈ రోజున చాలా మంది స్తంభాలకి ఎవరి ఫోటోలు కనబడుతున్నాయి? యవనస్తుల ఫోటోలు కనబడుతున్నాయి. ఎందుకని? యవనస్తులు తాగటం, తిరగటం, బైకులు వేసుకొని ఇష్టానుసారంగా వెళ్ళిపోవటం, దేనికో దానికి తగిలేయటం, తర్వాత ఎలా పడితే అలా జీవించడం వలన ఏమైపోతున్నారు? యవన ప్రాయంలో ఉన్న వారు బలవంతుని చేతిలో బాణాలుగా ఉండవలసిన వారు బలహీనులుగా, రోగులుగా మారిపోతూ ఉన్నారు. కారణం ఏమిటి అని అంటే తల్లిదండ్రి వారికి చెప్పుకోకపోవటం వలనే, ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచకపోవటం వలనే. పిల్లలను ఎప్పుడు కూడా వాళ్ళు ఒకవేళ నీ మాట వినకపోతే బతిమలాడు, బతిమలాడు ఇంకా వినకపోతే చేతులు పట్టుకో, చేతులు పట్టుకోకపోతే కాళ్ళు పట్టుకో, ఏదైనా పట్టుకో, ఏదైనా కానీ నువ్వు చేయి, వాళ్ళు మాత్రం దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలి? ఉంచాలి. ఎందుకనంటే దేవుని సన్నిధిలో, దేవుని ఆలయంలో, దేవుని మందిరంలో ఉంటే వాళ్ళు ఎలా ఉంటారంటే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఈ రోజున చిన్న వయసులో నుంచి వారికి నేర్పకపోవటం వలన, తల్లి చెప్పుకోకపోవటం వలన ఏం జరుగుతుందంటే వాళ్ళు యవనంలో ఇష్టానుసారంగా తిరగటం, తర్వాత వివాహమైన తర్వాత ఈ తల్లిదండ్రుల్ని చూడకుండా ఉండటం. తల్లిదండ్రులను చూడకపోతే భూమి మీద దీర్ఘాయుష్మంతులు ఎవరు? మరి వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అని అంటే నువ్వు మొదటిలో నుంచి చెప్పుకోవాలి. మొక్క అయి ఉన్నప్పుడే వంచాలి, మానైన తర్వాత వంగిద్దానంటే వంగదు. నువ్వు చెప్పుకోవాలి. జెబెదయి కుమారుల తల్లి ఇద్దరును ఎక్కడ తీసుకొచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకొచ్చింది. ఇంకా బంధువుల విషయానికి వచ్చేసరికి దావీదు గారు అక్క ఆమె ఏం చెప్పింది అంటే ఆమెకు ముగ్గురు మగపిల్లలు. అంటే ఇప్పుడు దావీదు గారు అక్కకి ముగ్గురు మగపిల్లలు అంటే అబీగయీలు ఆమె పేరు. ముగ్గురు మగపిల్లలు అంటే దావీదు గారికి పిల్లలు ఏమవుతారు?
మేనల్లుడు అవుతారు. ఈ మేనల్లుడికి మేనమామ గురించి ఆ తల్లి చెప్పిన విషయాలు, ఎప్పుడు కూడా ఒకళ్ళ గురించి మనం చెప్పే విషయాల్లో, బంధువుల విషయాల్లోనైనా ఏ విషయమైనా కానీ బంధువుల విషయంలో ఏమని చెప్పుకోవాలంటే, అయ్యా అతను ఎవరి గురించి అయినా కానీ మంచి చెప్పాలి కానీ చెడు చెప్పకూడదు. చెడు చెప్తే వారి మనసులో అలా పాతుకుపోయి వారి మీద ద్వేషం పెట్టుకుంటారు. ఇప్పుడు దావీదు గారి గురించి వీళ్ళ ముగ్గురికి కూడా ఆ తల్లి చెప్పిన విషయాలు ఏంటనంటే, అయ్యా ఆయన ఎవరు? మేనమామ, దేవుని నమ్ముకున్న ఆయన, తర్వాత ఎవరో రాజు ఆయన, మీరు ఏం చేయాలంటే ఆయన మాట వినాలయ్యా అనని చెప్పింది. ఇప్పుడు నువ్వు ఒకసారి చెప్తే అంటారు, రెండోసారి చెప్తే ఏది గోల ఏమన్నా పోతారు, మరలా మూడోసారి వచ్చినప్పుడు యాడికి పోతారు? తిరిగి తిరిగి యాడికి రావాలి? ఇంటికే రావాలి, తల్లి వద్దకే రావాలి, అమ్మా అన్నం పెట్టని అనాలి, వస్తారు. అప్పుడు ఏం చేయాలి? తల్లి చెప్పుకోవాలి. ఆ తల్లి అలాగే చెప్పింది. అలా చెప్పితే వాళ్ళు చేసిన విధానం ఏంటో తెలుసండి. తల్లి చెప్పిన మాట కోసం కొంతకాలమైన వాళ్ళు పెద్ద ఆయన యోవాబు దావీదు గారికి రైట్ హ్యాండ్గా ఉన్నారన్నమాట. తర్వాత ఇంకా ఇద్దరు ఉన్నారు, ఒకళ్ళ అబీషై, ఇంకొక వ్యక్తి ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా దావీదు గారు పక్కనే ఉండి దావీదు గారిని ఏదన్నా ఎవరైనా ఏదన్నా ఒక మాట అంటే అస్సలు ఊరుకునేవాళ్ళు కాదు. ఆ విధంగా ఉండేవాళ్ళు. అంత ప్రేమగా ఉండడానికి కారణం ఏంటి? తల్లి చెప్పిన విషయాలు. తల్లి ఏదైతే కలిగి ఉంటుందో పిల్లల మీద ప్రభావం చూపిస్తుందనంటే, అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి ఏమని చెప్తారో తెలుసండి? తిమోతి, నువ్వు ఈ రోజున సేవ చేస్తున్నావంటే, దైవజనుడిగా ఉన్నావంటే అది నీ గొప్పతనం కాదు, నీ అవ్వ అయినా లోయి, నీ తల్లి అయినా యునేకే. అవ్వ అంటే ఎవరు? మా అమ్మ. అవ్వ మా అమ్మ, తర్వాత ఎవరు? తల్లి. వీళ్ళిద్దరూ కలిసి ఏం కలిగి ఉన్నారంట? దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నారు. వారి కలిగి ఉన్న విశ్వాసం తిమోతిని ఏం చేసింది? ఏమైండు? దైవజనుడు అయ్యిండు. కొత్త నిబంధనలో ఏ ఒక్కరూ దైవజనులు లేరు, ఒకే ఒక్క ఆయన దైవజనుడు. ఎవరు? తిమోతి గారు. పౌలు గారికి కూడా రాలేదండి ఆ పేరు. పాత నిబంధనలు ఉన్నారు కానీ కొత్త నిబంధనలో తిమోతి మాత్రమే ఉన్నాడు.
బయటికి వెళ్ళినప్పుడు, లోనకు వచ్చినప్పుడు, ఎక్కడైనా కానీ పిల్లల మంచి ప్రవర్తన కలిగి ఉన్నారు అని అంటే అది తల్లి ద్వారా. అదేంటండి తల్లిదండ్రి ద్వారా కాదనంటే, తండ్రి ఎప్పుడు కూడా ఇంటికాడ ఉండడు. వెళ్తే పనికి వెళ్తారు, లేకపోతే జాబ్కి వెళ్తారు. ఇంటికాడ ఉండి అన్నీ చూసుకోవాల్సింది ఎవరో, అన్నీ సరిదిద్దేది ఎవరో? తల్లే. అందుకనే సామెతలు 14:1, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. ఇంకో విషయం ఏంటంటే, తండ్రి గురించి ఎప్పుడు కూడా భార్య పిల్లలకు మంచిగా చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా మంచిగా చెప్పుకోవాలి. మీ నాన్న అట్ట ఎట్ట అట్ట ఇవన్నీ చెప్తే వాళ్ళ మీద ఏమొచ్చిందో తెలుసండి? ద్వేషం వచ్చింది. ఎప్పుడు విన్నానంటే నా చిన్నప్పుడు విన్నాను ఈ విషయం. ఒక ఆమె తండ్రి మీద ఈ అట్టా ఎట్టా అని చెబితే కుమారుడు మాట వినలేదు, కుమార్తె మాట వినలేదు. చూశారండి? అంటే ఇప్పుడు తండ్రి కూడా తల్లి మీద ఏం చెప్పుకోవాలి? మీ అమ్మ చాలా మంచిదయ్యా, కష్టపడి మనకు వంట చేసి పెడుతుంది, కష్టపడి పని చేస్తుంది, ఎంత ఓర్పు కలిగి ఉంటుందనని పిల్లలకి చెప్పుకోవాలి. భర్త కూడా అలాగే చెప్పుకోవాలి. వీళ్ళిద్దరూ కలిసి అలా చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఎలా ఉంటారు? ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఏదైనా కానీ చెప్పుకోగలుగుతారు. ఇవన్నీ కూడా దేవుడు బైబిల్ గ్రంథంలోనే రాపించింది. ఆదికాండం 50 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 50 అధ్యాయాల్లో కూడా కుటుంబం గురించే ఉంటుంది. 50 అధ్యాయాలు ఎక్కువ ఒకటే 2, 3, 2 అధ్యాయాలు తప్ప మిగతా అధ్యాయాలన్నీ కూడా కుటుంబం గురించే ఉంటుంది. అందుకని వాక్యం చదివితే ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. సామెతలో చదివినప్పుడు దావీదు గారు తల్లి, సారీ అండి, దావీదు గారు భార్య సొలొమోను గారి తల్లి. ఇప్పుడు సొలొమోను ఎవరంటే దావీదు గారు కుమారుడే. దావీదు గారు కుమారుడు సొలొమోను. సొలొమోను తల్లి ఎవరంటే బత్షెబ, దావీదు గారి భార్య. ఆమె చెప్పిన విషయం సామెతలు చదవండి, అర్థమవుతుంది. ఆమె, అయ్యా నువ్వు దుష్టుల స్నేహం నువ్వు చేయొద్దు, పాపులు నిన్ను ప్రేరేపింపగా నువ్వు వెళ్ళొద్దు అనని ఎన్ని విషయాలు చెప్పింది అనుకున్నారు దావీదు గారికి, సొలొమోను గారికి? చాలా విషయాలు చెప్పింది బత్షెబ. అలా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళకి చెప్పుకోవాలి. అందుకని బైబిల్ గ్రంథంలో వారు కూర్చున్నప్పుడు, త్రోవలు వెళ్ళేటప్పుడు, పడుకున్నప్పుడు ప్రతి ఒక్క విషయంలో కూడా వారికి నేర్పాలి. తర్వాత నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే, వాక్యం చదువుతూ ఉంటే వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. చూసి, ఓ నేను కూడా వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఒకసారి చూస్తారు, ఎందుకులే అనుకుంటారు. మనం రెండోసారి చూస్తారు, ఎక్కడ చేస్తాంలే అనుకుంటారు. మూడోసారి అలా చూసిన తర్వాత ఏమనుకుంటారు, ఏముంది దాంట్లో, నేను కూడా చదివితే బాగుండని నిన్ను అడుగుతారు, చదువుతారు, ప్రార్థన చేస్తారు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన చేసి బయటికి వెళ్ళినా, ప్రార్థన చేసుకొని పనికి వెళ్ళినా, ఎప్పుడైనా కానీ వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి కనపడితే వాళ్ళు ఏం చేస్తారు? అదే విధంగా చేస్తారు. చింతల్లి అక్షయ ప్రార్థన చేసేటప్పుడు, ఇలా ప్రార్థన చేసేటప్పుడు అలా చూసి, అలా ఆమె చూసి అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం జరిగిద్ది అని అంటే వాళ్ళు కూడా అలాగే చేస్తారు. చింతల్లి ఇలా వచ్చి ఏదన్నా టిఫిన్ పెట్టినప్పుడు, భోజనం పెట్టినప్పుడు వచ్చి మీద కూర్చుంది. మీద కూర్చున్న తర్వాత నేను తినేటప్పుడు ఏం చేస్తానంటే ఇలా పెట్టి ప్రార్థన చేస్తాను ఆహారాన్ని. అలా ప్రార్థన చేస్తూ అలా చూస్తూ ఉంది. ఆ తర్వాత ఆమె కూడా ఏం చేస్తుంది, చింతల్లి ఇలా పెట్టి ఆమేన్ ఆమేన్ అంటుంది. ఇలా చేయి పెడితే ఒకసారి నేను అనుకున్నా, వేడి చూస్తుందే అనుకున్నా. వేడి చూస్తే ఇలా పట్టుకొని ఇప్పుడు ఇలా పెట్టుకొని అబ్బా కానీ అనాలిగా, కానీ ఇలా పెట్టి ఇలా చేస్తుంది. అంటే నేను చేయటం ఆమె ఏం చేసింది చూసి ఆమె ఏం చేస్తుంది, ఆమె ప్రార్థన చేస్తుంది. ఒకవేళ ఇప్పుడు వాళ్ళ అమ్మ ప్రార్థన చేసినా అలాగే చేసిద్ది. వాక్యం చదువుతుంది అనుకోండి, వాళ్ళ అమ్మ ఇలా ఏం చేసిద్ది, తీసిద్ది. మేము నైట్ కూడిక జరిగిద్ది. ప్రార్థన పాటలు పాడేటప్పుడు చూసి చూసి మధ్యలో అని పాట పాడుతుంది. అంటే ఇప్పుడు నువ్వు చేసిన ఉపకారంలో పాట పాడేటప్పుడు ఆ విని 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 ఆ పదం కూడా ఏం చేస్తుంది, అట్లే అంటుంది. అదే మనం ఏదైతే కలిగి ఉంటామో అదే విషయం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు యోహాను సువార్త 5:19 ఏమని, యేసు వారికి ఇట్లని ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూసును అదే కానీ తనంతట తాను ఏది కూడా చేయడు అని. మన ప్రవర్తన, మనం చేసేది ప్రతి ఒక్కటి పిల్లల మీద ప్రభావం అనేది పడుతుంది. తల్లి ప్రవర్తన పిల్లల మీద ప్రభావం పడుతుందా అని అంటే పడుతుంది. నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళు ప్రార్థన, నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళకి దీవెన ఆశీర్వాదం, పని అయినా ఏదైనా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చూసి నేర్చుకుంటారు. తల్లి వంట చేసేటప్పుడు వాళ్ళు తర్వాత కొన్ని రోజుల తర్వాత తల్లి ఒకవేళ ఊరికి వెళ్ళినా పనికి వెళ్ళినా వాళ్ళు ఆ వంట ఎలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారంటే చూస్తున్నారు. మొన్న బాబు టీ పెట్టించిండు, ఎలా వచ్చింది, ఆ అక్క చేస్తుంటే, అంటే అమ్మ చేస్తుంటే చూశారు కాబట్టి అలా పెట్టి తీసుకొచ్చారు. అదే విషయంగా ప్రతి ఒక్కరు ఈ ప్రపంచంలో ఎవరైనప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా మనం ఏదైతే చేస్తున్న తల్లి ఏదైతే చేస్తున్నారో పిల్లలు అది చూసి అలాగే చేస్తూ ఉంటారు, నేర్చుకుంటారు. పనైనా లేకపోతే జాబ్ అయినా, అంటే ఇంకా ఏదైనా వాక్యమైనా ప్రార్థన అయినా ఏదైనా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఏం చేస్తారు, నేర్చుకుంటారు. అందుకని వాళ్ళ పిల్లల భవిష్యత్తు మనకు చాలా ప్రాముఖ్యమైనది తల్లిదండ్రులకి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.